గురువు అయితే ఏమవుతుంది? భారతదేశం విశ్వానికి గురువైతే ప్రపంచం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. మిగతా వాళ్ళు ఎవరైనా సరే గురువులుగా ఉంటే వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం, అంటే బోధ గురువులు బాధ గురువులు అని మనం వింటాం కదా, ఆ బాధ గురువులలాగా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు నెరవేర్చుకోవటానికి ఆయా దేశాలు మిగతా దేశాలని బానిసల్లాగా పీడించటం మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం అమెరికా వెనిజులా మీద యుద్ధానికి దిగింది. ఆ వెనిజులా పిల్లి లాంటిది, ఆ పిచ్చుక లాంటిది. అమెరికా బ్రహ్మాస్త్రం లాంటిది. అలా పిచ్చుకపై బ్రహ్మాస్త్రం వదలటానికి కూడా ఇవాళ అమెరికా వెనుదిరగటం లేదనమాట. అంటే తన చెప్పు చేతల్లో అందరూ ఉండాలి, తనకు అనుకూలంగా అందరూ మాట్లాడాలి అని భావన అమెరికాకి ఉంది. కానీ మన భారతదేశం అలా చేయలే. మన కరోనా వస్తే కరోనా సమయంలో మనకు శత్రు దేశాలైనటువంటి ప్రస్తు బంగ్లాదేశ్కి, అటు పాకిస్తాన్కి, అలాగే ఇతర అనేక ఆఫ్రికా దేశాలకి, నూట రెండు దేశాలకి మన దేశంలో తయారైనటువంటి ఈ వ్యాక్సిన్, కరోనా వ్యాక్సిన్ని ఉచితంగా పంపించింది. అంటే విశ్వగురు స్థానంలో నిలబడటానికి మళ్ళీ అర్హతని సంపా అర్హత ఉంది మనకి మాకు అని ఆ చర్య ద్వారా ఒక రకంగా తెలియజెప్పటం అయిందన్నమాట. ఇది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ మోహన్ భాగవత్ గారు తొలిసారిగా మన సమావేశం ఏర్పాటు చేశారు ఈ వంద శతాబ్ది ఉత్సవం సందర్భంగా. ఆ సందర్భంలో ఆయన ఏం చెప్పారో, విశ్వగురు స్థానానికి మనం ఎలా వెళ్ళగలమో అనేది ఆయన మాటల్లో విందాం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ మోహన్ భాగవత్ ఆర్ఎస్ఎస్ చరిత్రలో తొలిసారిగా భాష, హిందూయిజం, గోప్యత, జనాభా, సాంకేతికత, కుల రిజర్వేషన్లు తదితర అంశాలపై రెండు వందలకు పైగా సభికులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. కొందరి మాటలు ఈటెల్లాగా గుచ్చుకుంటాయి. అలాగే విలేకరులు కూడా మాట్లాడుతుంటే మన భావజాలానికి వ్యతిరేకంగా ఉన్న విలేకరులు మన ఇబ్బంది పెట్టడానికి ఇబ్బంది పడేటట్లుగానే అడుగుతారు. వీటిల్లాగానే గుచ్చుకుంటాయి మనకు కూడా. వాటికి సమాధానం ఆయన తొణకకుండా బెనకుండా చక్కగా సమాధానం అతి సాత్వికంగా ఇచ్చారనమాట. అవి అలా అడిగిన ప్రశ్నలు గాయాలను చేస్తాయి మన మనసుకి. మరికొందరి మాటలు నవనీతంలాగా మృదువులాగా ఉంటాయి, గాయాలను మాన్పుతాయి. కొందరు కేవలం దూషించడానికే అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. మరికొందరు జాతి ఆత్మతో మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ జాతి ఆత్మతో సంఘం తన కార్యకలాపాలనన్నీ నిర్వహిస్తోంది అన్నమాట. ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ మోహన్ భాగవత్ రెండవ వర్గానికి చెందినవారు. అంటే జాతి ఆత్మతో మాట్లాడేటువంటి వ్యక్తి. అంటే ఏ మాట మాట్లాడినా జాతి భవిష్యత్తును గురించి దృష్టిలో పెట్టుకుని మాట్లాడతారన్నమాట.
అలాంటి రెండో వర్గానికి ఈ సంఘ అధ్యక్షులు దా సర్సంఘ చాలక్ అంటారు ఆయన. ఆయన ఏమాత్రం అహంకారం లేని ఒక వినమ్రపూర్వకమైన ఇంటి పెద్దలా కనిపించారు. ఒకళ్ళ రెండు ఇద్దరు రెండు వందల మంది అడిగిన ప్రశ్నలకి వినయపూర్వకంగా సాదరంగా సమాధానం చెప్పారు. ఆయనలోని హాస్య చతురత, నిష్కపటత్వం, ఆర్ఎస్ఎస్ సుదీర్ఘకాలంగా పెంచిపోసిన సంయమనం మూలాలకు అంటుకుపోవడాన్ని ప్రతిబింబిస్తాయి. ఆ మూలాలు ఏంటంటే భారతీయ తత్వం, భారతీయతే మూలం. అంటే ఆత్మవత్ సర్వభూతాని అంటే అందరిలో ఉన్న దేవుణ్ణి చూచే శక్తి అలవాటు. అలా అందరిలో దేవుణ్ణి చూసే అలవాటు ఉన్నప్పుడు ఎవరి మీద కోపం రాదు. మనని వాళ్ళు కోపగించుకోవచ్చు, వాళ్ళు మనల్ని దూషించవచ్చు, కానీ అక్కడ పరమాత్మనే చూసినప్పుడు మనకెందుకు వస్తుంది కోపం? అది భారతీయత అంటే అది. అలా ప్రతిబింబిస్తాయి. భారతదేశ చారిత్రక సాంస్కృతిక అఖండత పట్ల అచంచలమైన విశ్వాసాన్ని ప్రదర్శిస్తాయి. ఆర్ఎస్ఎస్ శతాబ్ది వేడుక వేడుకలను పురస్కరించుకొని ఆగస్టు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మోహన్ భాగవత్ ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో వేలాది మందిని ఉద్దేశించి వరుసగా ప్రసంగాలు చేశారు. ఆర్ఎస్ఎస్కు ఆ ప్రసంగాలతో అదనపు బలం చేకూరింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కేశవరాం బలిరాం హెడ్గేవార్ స్థాపించిన ఆర్ఎస్ఎస్ ఇంకా ఎంతమాత్రము ఒక సామాజిక ప్రయోగం కాదని యావత్ ప్రపంచానికి గుర్తు చేసింది. సంఘ్ రెండవ శతాబ్దంలో ఒక సాంస్కృతిక శక్తిగా అవతరించడానికి సన్నాహాలు చేసుకుంటుందనే సంగతిని అంతర్జాతీయ సమాజానికి తెలియజేసింది. అంటే ఇప్పుడు దాకా ఒక సామాజిక ప్రయోగం అంటే సమాజంలో అందరినీ కలిపి ఉంచడం అనే ధ్యేయంతో ఇప్పుడు దాకా నడిచారు. ఇప్పుడు నుంచి ఏం చేద్దాం అనుకున్నారు? అంతర్జాతీయ సాంస్కృతిక శక్తిగా సాంస్కృతిక శక్తిగా ఇక తయారవ్వాలని ఇప్పుడు నిర్ణయించుకుందనమాట. అంటే మన సంస్కృతిని అన్ని చోట్ల వ్యాప్తి చేయటానికి, ఇప్పుడు దాకా సమాజంలో అందరినీ కలుపు వెళ్ళటానికి, ప్రపంచంలో అందరినీ కలుపు వెళ్ళటానికి ప్రయత్నించింది ఈ వంద సంవత్సరాల్లో. ఇప్పుడు సాంస్కృతిక శక్తిగా ఎదగటానికి, భారతీయ సంస్కృతి ఎవరికీ ఇబ్బంది పెట్టదు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ఈ ప్రపంచం అంతా వ్యాపించిన అది విశ్వగురు స్థానంలో అప్పుడు నిలబడుతుంది, అప్పుడు అందరికీ మేలే చేస్తుంది. కాబట్టి సాంస్కృతిక శక్తిగా అవతరించడానికి సన్నాహాలు సన్నాహాలు చేసుకుంటోంది అని చెప్పి తెలియజెప్పడానికి ఈ సమాజం ఈ సమావేశం బాగా ఉపయోగపడింది.
ఆర్ఎస్ఎస్లో గోప్యంగా ఏదో జరుగుతోంది, వాళ్ళు పైకి ఇలాగే మాట్లాడతారు కానీ లోపల చాలా ఉంది వాళ్ళకి. హిందువులకి హిందువుల్ని అందరినీ దువ్వుతుంటారు, హిందువుల్ని ఏకం కమ్మంటారు, అలాగే ముస్లింల మీద దాడి చేయమంటారు, క్రైస్తవుల మీద దాడి చేయమంటారు అని ప్రచారాలు మాత్రం విపరీతంగా జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి వ్యతిరేకమనే భావన ప్ర సమాజంలో కలిగజేస్తూ ఉంటారు మిగతా వాళ్ళు వాళ్ళ స్వార్థ చేత. అలాంటి కుమిమ కువిమర్శలకు గట్టిగా బదులిచ్చిందనమాట. ఇప్పుడు ఒక స్పష్టమైన సందేశాన్ని సూటిగా ఇచ్చింది. అదేమిటంటే, విమర్శకులకు ఆర్ఎస్ఎస్ కార్యాలయాలు, శాఖలు తెరిచి ఉంటాయి. వారు స్వయంగా రావాలి, అక్కడ జరుగుతున్నది చూడాలి, వాస్తవం తెలుసుకోవాలి. ఎవరిని నిర్బంధించలే. ఇక్కడ మీటింగులు ఎప్పుడు తలుపులు మూసుకుని మీటింగులు ఏం పెట్టుకోము మేము. మేము మీ అందరికీ మా ద్వారాలు తెరిచి ఉంచుతున్నాం. మేము ఏర్పాటు చేసుకున్న అన్ని బయటకులకి మీరు రావచ్చు. మేము శాఖ రూపంలో పిల్లల్ని చేర్చి ఒక చోట మేము చెప్పే పద్యము, మేము చెప్పే సుభాషితం, మేము చెప్పే అమృతవచనం ఇవన్నీ మీరు కూడా వినొచ్చు. ఇక్కడ దాపరికాలంటూ లేవు, మీరు అనవసరంగా సృష్టించినవే అని చెప్పారనమాట. మీరందరూ స్వయంగా రావాలి, మేము నడుపుతున్న శాఖలను చూడండి, మేము వద్దనం, మీరు రావాలి, అక్కడ జరుగుతున్నదన్నీ చూడండి, వాస్తవం తెలుసుకోండి. లేదా ఆర్ఎస్ఎస్ పై విషయాన్ని కక్కడం అన్నా మానుకోరు, వచ్చి చూసి ఆ తర్వాత కక్కండి విషయం, నిజంగా ఇది ఇక్కడ అలాంటి పనులుంటే, లేదా రాదలుచుకోకపోతే విషయాన్ని కక్కడం మానేసేయండి అని సూటిగా చక్కగా నమ్రతగా సమాధానం చెప్పారనమాట. ఒక విధంగా చెప్పాలంటే ఈ సందేశం సూటిగా కాకపోయినా ఇచ్చింది మాత్రం రాహుల్ గాంధీకే. ఈ మహాశయుడికి ఎన్నికల ముందు వస్తున్నాయనగా విపక్షాలు గుర్తుకొస్తాయి. వాటిని కూడగట్టుకుని కొద్దో గొప్ప ఓట్లు సొమ్ము చేసుకోవాలంటే ఆర్ఎస్ఎస్ను విమర్శించడమే ఆయన ముందున్న ఏకైక దారి. ఆయన ముత్తాత నెహ్రూ, నాయనమ్మ ఇందిరాగాంధీ చేసిన విమర్శలకు కాలం చెల్లిపోవడంతో ఇప్పుడు నోటికి ఏది వస్తే అది వాగుతున్నారు. ఆర్ఎస్ఎస్తో దేశంలో భిన్నత్వంలో ఏకత్వానికి ముప్పు వాటిల్లుతోందని, హిందుత్వాన్ని యావత్ దేశంపై రుద్దుతోందని, బీజేపీపై అలివిమాలిన పెత్తనం చేస్తోందని ఇలా సాగుతోంది అతడి వాచాలత్వం. అంటే రాహుల్ గాంధీ గారు ఇలా అంటున్నాడు అనమాట. అలాగని ఆర్ఎస్ఎస్ చూస్తూ ఊరుకోవడం లేదు, తగిన విధానంగా తగిన విధంగానే సమాధానం చెబుతోంది. మాటలతో కాదు, చేతలతో. విజ్ఞాన భవన్లో జరిగిన కార్యక్రమానికి విపక్ష నేతలను పిలిచింది. అల్పసంఖ్యాక వర్గాలకు చెందిన ముస్లింలను, క్రైస్తవులను, బౌద్ధులను, జైనులను, ఇంకా మిగతా వర్గాలను అందరినీ ఆహ్వానించింది. తద్వారా తాను కేవలం ఒక వర్గానికి పరిమితం కాదని రాహుల్ గాంధీ లాంటి కుసంస్కారులకు స్పష్టం చేసింది. వంద సంవత్సరాల సంఘయాత్ర, సరికొత్త క్షితిజాలు, హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ సంఘ యాత్ర న్యూ ఆరిజిన్స్ పేరిట జరిగిన కార్యక్రమానికి దాదాపు రెండు వేల మంది హాజరయ్యారు. వారిలో అమెరికా, యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్ అంటే Britain, Germany, Japan, Saudi Arabia, United Arab Emirates U A E లాంటి యాభైకి పైగా దేశాలకు చెందిన దౌత్యవేత్తలు కూడా ఉన్నారు. కార్యక్రమానికి వారి ప్రాతినిధ్యం సైద్ధాంతిక ప్రవాహాల సంగమంగా ఉన్న భారత్ను ఒక భౌగోళిక శక్తిగా అవతరింపజేయడంలో ఆర్ఎస్ఎస్ పోషించే పాత్ర పట్ల అంతర్జాతీయ సమాజానికి ఉన్న ఆసక్తిని వెల్లడిస్తుంది. ఇంతమంది ఇతర దేశాల వారు, రెండు వందల మంది ప్రతినిధులు, అందులో దౌత్యవేత్తల స్థాయిలో ఉన్నవాడు ఈ సమావేశానికి హాజరయ్యారు అంటే అక్కడ సామాన్యం కాదు. వీళ్ళందరూ కూడా ఓహో, ఆర్ఎస్ఎస్ నిర్వహించబోయే పాత్ర చాలా గొప్పగా ఉంటుంది, రేపు ఈ ప్రపంచానికి సరైన మార్గదర్శనం చేస్తుందని భావించేటట్లుగానే ఉంది. అందుకనే నెదర్లాండ్స్ దేశం మొన్న ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఒక పోస్టల్ స్టాంపును విడుదల చేశారు. ఆర్ఎస్ఎస్ అన్ని చోట్ల ఊరేగింపులు జరుపుతుంది. ఆ ఊరేగింపుల్ని నిక్కరు అదే కా నిక్ షర్టు వేసుకుని గణవేషతో అంటే యూనిఫామ్తో చక్కగా ప్రదర్శన చేస్తారు. పద సంచలనం అంటారు. ఆ పద సంచలనాన్ని బొమ్మని స్టాంపు మీద ముద్రించి నెదర్లాండ్స్ దేశం ముద్రించిందనమాట. అందుచేత అంటే భారతీయ సంస్కృతికి గౌరవం పెంచటం కోసం ఇతర దేశాలు కూడా ప్రయత్నిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ దేశంలో శాంతి సౌఖ్యాలతో సుఖంగా వర్ధిల్లాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఈ భారతీయత అన్ని చోట్ల వెల్లివిరిస్తే ప్ర ఈ ప్రపంచమంతా శాంతి సౌభాగ్యాలతో ఉంటుందని వాళ్ళకు కూడా అర్థమైంది. ఆ పనికి ఇప్పుడు ఈ ఆర్ఎస్ఎస్ ఒక ముఖ్య సాధనగా చేసుకుంది. ప్రపంచ శాంతిని వర్ధిల్ల చేయటానికి, గురుత్వాన్ని వహించటానికి భారతదేశమే గురువుగా ఉంటుంది. అందుకు మేము భారతదేశాన్ని సిద్ధం చేస్తున్నామని ఈ సమావేశం ద్వారా, అంటే భారతీయ మనసులన్నీ కూడా చక్కగా ఏకమై ఇప్పుడు ఉన్నటువంటి వ్యతిరేకులు కూడా మనతో చక్కగా సమన్వయం పర చే సమన్వయానికి వచ్చి విశ్వగురు స్థానంలో నిలబెడతారు అని విశ్వాసంతో ఆ రెండు వేల మంది కార్యకర్తలు, ఆ రెండు వేల మందిలో రెండు వందల మంది విదేశీ దౌత్యవేత్తలు అందరూ ఉన్న చోట మోహన్ సర్సంఘ్ చాలక్ గారు ఆర్ఎస్ఎస్ అధ్యక్షులు, ఆయన చెప్పిన మాటలు ఇవి. ఇది క్లుప్తంగా కేవలం సారాంశం వినిపించాను. రేపు నుంచి ఆయన చెప్ ఆయన చెప్పినటువంటి ఈ సమాధానాలు, ప్రశ్నల గురించి కూడా విందాం. స్వస్తి.